చెట్లు కొట్టేయడం, అన్ని ప్రభుత్వాలు చెట్లు నాటడం అంటే మన రాష్ట్రంలో చెట్లు కొట్టేయడం పరత చూసాం. ఎందుకు కొట్టారో అతనికి అర్థం కావట్లేదు, నాకైతే అర్థం కావట్లేదు. నేను అయితే ఫారెస్ట్ మినిస్టర్గా చాలా సంవత్సరాలు చేశాను. చెట్లు కొట్టడం అంటే ఒక బ్యాన్ చేసాం మేము. చెట్టు కొట్టడం అంటే నేరం అన్న భావన తీసుకోలేం ప్రజల్లో. మరి కొంతమంది నాయకులు చెట్లు ఎందుకు కొడుతున్నారు ఇప్పటికీ నాకు అర్థం కావట్లే. చెట్లు చాలా అవసరం, వాతావరణ సమతుల్యం కావాలంటే చెట్లు అవసరం, అది అందరికీ తెలుసు, చిన్న పిల్లోడు కూడా చెప్పగలడు. అంచేత నేనేమంటానంటే ఇప్పుడే రాత్రి కూడా డిఎఫ్ఓ గారిని, కన్స్పెక్టర్ గారిని కలిసినప్పుడు చెప్పాను, నేను ఫారెస్ట్ మినిస్టర్ ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆఫీసులో కూర్చొని నేను చెట్లు నాటాలని ఒక పిలిపిస్తే ఒకే రోజు లక్ష లక్ష మొక్కలు నాటాం. ఒకే రోజు. ప్రతి పంచాయతీలో ఒక నర్సరీ ఉండి తీరాలి. ఆ నర్సరీలో టేకు కానీ, వేప కానీ, చింత కానీ ఇటువంటి మంచి మంచి మొక్కలు ఏర్పాటు చేసి అవసరమైతే రైతులకు కూడా తీసుకుంటారు. గవర్నమెంట్ వాడుతుంది, రైతులు వాడతారు. ఇటువంటి సిస్టాన్ని డెవలప్ చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని మంచి గ్రీనరీ రాష్ట్రంగా డెవలప్ చేయడం కోసం ప్రయత్నం చేద్దాం.